సో మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే పెళ్లి పనులు అయితే స్టార్ట్ అయిపోయాయి. మా తమ్ముడు మ్యారేజ్ ఫిక్స్ అయిందని చెప్పాను కదా, లాంగ్ వీడియో చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసేయండి. సో స్టార్టింగ్ అయితే ఈ విధంగా రోలుకి పసుపు అండ్ కుంకుమ బొట్లు అండ్ ఫ్లవర్స్ పెట్టేసిన తర్వాత రోకలి బండ రోకలి బండలకు కూడా పసుపు రాసేసారు. అండ్ కంకణాలు కట్టేసి ఇంకా పెద్ద ముత్తైదువుని పిలిచారనమాట. పిలిచి రోట్లో పసుపు వేసింది మా అమ్మ. ఇంకా ఈ నానమ్మ అయితే స్టార్ట్ చేశారనమాట. సో మంచి చెయ్యి వీటికి కూడా మంచి చెడు అనేది కూడా చూస్తారు కదా. సో ముహూర్తం అయితే లెవెన్ థర్టీ ఫైవ్ సమ్ ఏదో టైంలో ఉంది, ఆ టైంకి అయితే స్టార్ట్ చేశారు. ఇంకా ఇక్కడ స్టార్ట్ చేసింది అయితే మా అక్క, మా అమ్మ, నానమ్మ అనమాట. ఇక్కడ మా వదిన, పక్కన పిన్ని. సో ఈ విధంగా అయితే పసుపు దంచుడు కార్యక్రమం అయితే పూర్తి చేశారండి. వీడియో ఎలా అనిపించింది మీకు కామెంట్ చేయండి. పల్లెటూరు కాబట్టి ఎక్కువగా ఇంకా ఎక్కువ హడావిడి లేకుండా, ఫొటోస్ అవేం లేకుండా, పెద్ద పెద్ద రోకలు అలాంటివి ఏం లేకుండా చిన్నగా అయితే ఈ విధంగా చేశారనమాట సింపుల్గా. వీడియో నచ్చితే లైక్ చేసి.